ఓం నమః శివాయ. మన శివశంకర్ కృప యూట్యూబ్ ఛానల్ యందు జ్యోతిష శాస్త్రంపై అవగాహన కొరకు జ్యోతిషం నేర్చుకుందాం అనే శీర్షికతో ప్రతిరోజు ఒక వీడియోని అందిస్తున్నాము. ఇందులో భాగంగా మనం పంచాంగం గురించి మరియు రాశుల గురించి గత వీడియోలో తెలుసుకున్నాం. ప్రస్తుతం గ్రహాల గురించి తెలుసుకుంటున్నాం.
జ్యోతిషం నేర్చుకుందాం 15వ రోజు. మనం ప్రస్తుతం గ్రహాల గురించి తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా గ్రహములు రెండు విధములు. అవి శుభగ్రహములు, పాపగ్రహములు. శుభగ్రహాలు గురుడు, శుక్రుడు, పూర్ణచంద్రుడు, శుభగ్రహములతో కలిసిన బుధుడు. అదేవిధంగా పాపగ్రహములు రవి, కుజుడు, రాహువు, కేతువు, క్షీణచంద్రుడు, పాపులతో కలిసిన బుధుడు. ఇక్కడ గమనిస్తే శుభగ్రహాలతో కలిసి ఉంటే బుధుడు శుభుడైతాడు, పాపగ్రహాలతో కలిసి ఉన్న బుధుడు పాపుడు. ఈ విధంగా మనం గుర్తించుకోవాలి. అయితే మనకి ఇక్కడ పూర్ణచంద్రుడు, క్షీణచంద్రుడు. పూర్ణచంద్రుడైతే శుభగ్రహము, క్షీణచంద్రుడైతే పాపగ్రహం అని అనుకున్నాం. వాటి గురించి తెలుసుకుందాం. చంద్రుని క్షీణత్వ పూర్ణత్వములు. పూర్ణచంద్రుడు అంటే శుక్లపక్ష అష్టమి మధ్య భాగం నుండి కృష్ణపక్ష అష్టమి మధ్య భాగం వరకు. మనం ఇంకా సులభంగా గుర్తించుకోవడానికి పౌర్ణమిని గుర్తించుకుంటే పౌర్ణమికి ముందు 7 రోజులు, తర్వాత 7 రోజులు పూర్ణచంద్రుడిగా ఉంటాడు. అదే క్షీణచంద్రుని చూసుకున్నట్లయితే కృష్ణపక్ష అష్టమి నుండి శుక్లపక్ష అష్టమి మధ్య భాగం వరకు, కృష్ణపక్ష అష్టమి మధ్య భాగం నుండి శుక్లపక్ష అష్టమి మధ్య భాగం వరకు. ఇక్కడ కూడా అంతే, అమావాస్యను మన మధ్య భాగంగా తీసుకొని అటు 7 రోజులు, ఇటు 7 రోజులు. ఈ విధంగా మనము పూర్ణచంద్రుణ్ణి, క్షీణచంద్రుణ్ణి గుర్తించుకోవచ్చు. పూర్ణచంద్రుడైతే శుభగ్రహము, క్షీణచంద్రుడైతే పాపగ్రహము. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే మనకు నవగ్రహాలు కూడా దేవతా సమానులు కాబట్టి వారిని శుభులుగా, పాపులుగా ఈ విధంగా చెప్తున్నప్పటికీ ఆ విధంగా మనం భావించకూడదు. కేవలం వారిచ్చే ఫలితాల ద్వారా లేదా ఇతరత్ర కారణాల వల్ల మనం ఆ విధంగా గుర్తించుకోవడానికి ఇలా తెలుసుకోవాలి. కానీ మనకు నవగ్రహాలు కూడా పూజనీయమైనవే. నవగ్రహాలు అందరినీ మనం పూజించాలి, అందరి పట్ల మనము భక్తి భావనతో ఉండాలి. కాబట్టి వారిని ఆ విధంగా భావించకూడదు అని తెలియజేయడమే నా యొక్క ప్రయత్నము.
వచ్చే వీడియోలో గ్రహములకు కాలబలములు ఉంటాయి, వాటి గురించి తెలుసుకుందాం.